నా పేరు సురేష్, మాది చంద్రాయనపల్లి గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. మా ఊరు పక్కలే ఉన్న కోనాపూర్ షెడ్లోకి వచ్చినాము. ఇతను బెంగళూరు నుంచి తీసుకొచ్చాడు ఈ ఆవుల్ని. ఇతను చెప్పిన రేటు 95,000 చెప్పాడండి. మేము 82కు అడిగినాం, ఓకే అయిపోయింది ఆవు. అయితే మేము మెయిన్ పర్పస్ తీసుకోవడానికి ఏంటంటే హెచ్ఎఫ్ బ్రీడు పాలు బాగా ఇస్తుంది. ఇది 3 ఈతలు పడ్డ ఆవు అండి, కాబట్టి పాలు అనేది డౌటే లేదు. ఇతను ఇంతకుముందు కూడా చాలా తీసుకున్నాము, అనుకున్న విధంగానే వచ్చినాయి పాలు, కాబట్టి అదే నమ్మకం మీద తీసుకుంటాం ఇతని దగ్గర. ఇతను చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నాడు అండి. మీకు కావాలంటే వచ్చి కూడా తీసుకోవచ్చు.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే నన్ను చాలామంది డైరీ ఫార్మ్స్కి వెళ్ళినప్పుడు కానీ డైరీ ఎవరైతే మనకు పాడి రైతులు ఉన్నారో వాళ్ళందరూ మనకు చాలా అడుగుతున్నారు. అయితే ఎక్కడ మనకు కావాల్సినటువంటి టాప్ క్వాలిటీ ఉండేటువంటి హెచ్ఎఫ్ కావచ్చు, జెర్సీ కావచ్చు, ఇలాంటి ఆవులు ఎక్కడ దొరుకుతాయని మనని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఆ ఉద్దేశంలోనే మనం వచ్చేసి ఈరోజు కోనాపూర్ విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడికి మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా మండలాల నుంచి మనకు తలకొండపల్లి కావచ్చు, మాడుగులు కావచ్చు, ఆమన్గల్ కావచ్చు, కడ్తాలు కావచ్చు, ఇవే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి ఎంతోమంది వచ్చి ఇక్కడైతే ఆవులు తీసుకుంటూ ఉన్నారు. అంటే నేను చాలా పొద్దున వచ్చి నేను చూశాను, చాలా బాగా ఎక్కువ మంది వస్తున్నారు, అంటే ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు. అసలు ఎందుకు ఇక్కడ ఇంత మంచి టాప్ క్వాలిటీస్ ఆవులు అందుబాటులో ఉన్నాయి, మరి ఎప్పటి నుంచి ఇలాంటి ఆవులు రైతులకు అందిస్తున్నారు, మరి పూర్తి వివరాలు మనము సురిగి మహేష్ గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ యొక్క డైరీ రంగంలోకి కొత్తగా వచ్చేటువంటి రైతులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఎలాంటి ఆవులు తీసుకోవాలి, ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఎక్కడ మరి పాడి రైతు ఇబ్బంది పడుతున్నా అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay, hello Mahesh. Okay, ఒక్కసారి మీ గురించి చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు సురిగి మహేష్, కోనాపూర్ విలేజ్, ఆమన్గల్ మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఓకే, అంటే మహేష్ మీరు యాక్చువల్గా ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను ఎంబీఏ చేసిన.
ఎంబీఏ. ఓకే, అంటే ఈ ఎంబీఏ చేసిన తర్వాత ఇలా డైరీ ఫామ్ అంటే మనకు పాడి పరిశ్రమలో కొంచెం అనుభవం ఉండాలి. అంటే మీకు ఎట్లా వచ్చింది, మీకు ఎప్పటి నుంచి ఉండండి ఈ యొక్క డైరీ ఫామ్?
అంటే మాకు పేరెంట్స్ నుంచి ఉండే ఆవులది. అయితే నేను చదువుకుంటూనే ఆవులంటే కొంచెం ఇష్టం ఉండే నాకు.
ఓకే.
ఆవుల పనిలో నాయనతో పాటు అమ్మతో పాటు వచ్చి పనిచేసేవాడిని.
ఆహా.
అట్లా అట్లా ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం అప్డేట్ నాలెడ్జ్తోని అసలు ఈ లీటర్ 2 లీటర్లు ఇచ్చే ఆవులు ఉండే వాళ్ళకి, దాంతో పెద్ద ఇన్కమ్ రాకపోయేది.
ఓకే.
బయట ఆడ చూస్తుంటే మంచిగా ఆవులు 6-7 లీటర్లు అట్లా అట్లా చూసినాం కదా. చదువుకుంటుంటేనే మనం హెచ్ఎఫ్ క్రాస్లా, జెర్సీ క్రాస్లా తక్కువ తక్కువ 40-50 వేల ఆవులు దొరుకుతాయి, లేకపోతే తరిపి ఆవులు దొరికితే తెచ్చుకొని సాక్కొని దాంట్లో మంచిగా చేసుకొని అట్లా కొంచెం సక్సెస్ రూట్ అనిపించింది.
ఓకే.
దాంట్లో పాల బిల్లు 10 రోజులకి 20 రోజులకు పాల బిల్లు వస్తే కొంచెం దేనికన్నా అయ్యేది.
ఓకే.
మనం రెగ్యులర్ కూలికి పోతే అది ఏం అనిపించకపోయేది, లేదా ఒక 6 నెలల పంట మీద డిపెండ్ అయినా కానీ అది అక్కరకు రాకపోయేది.
ఓకే.
ఇప్పుడు ఇదేమైతే అంటే ప్రతి 10 రోజులకు ఒకసారి 20 రోజులకు ఒకసారి మనకు బిల్లు అనేది అందిస్తుంది కాబట్టి మనం చిటీలు కానీ మన ఖర్చులు కానీ నిత్యావసరాలకు ఏమున్నా వాడుకోవచ్చు అనమాట.
అవును. ఓకే.
అట్లనేసి ఇది కొంచెం బెటర్ వన్ ఉంది. ఇంటికి సైడ్ ఇన్కమ్ లేక మనం రేపు జాబ్ చేసుకోవచ్చు, ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, ఏం చేసినా ఇదైతే మనకు పొలం ఉంది, వాటర్ ఉన్నాయి, అమ్మ నాయన ఉన్నారు, అందరు ఉన్నారు కాబట్టి ఆ పొలాన్ని ఎందుకు వేరే అంటే వేరే పంటలు వేసి అందులో ఏం లాభాలు లేకుండా కాబట్టి ఈ ఫీల్డ్లో ఉంటే బాగుంటుంది, ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఇన్కమ్ వస్తుంది అనే ఆలోచనతోని నేను కూడా కొంచెం స్టెప్ తీసుకొని ఇట్లా షెడ్ వేసుకోవడం జరిగింది.
ఓకే.
కొన్ని ఆవులు తెచ్చుకొని పాలు తీయడం జరిగింది.
ఓకే. అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు మీరు ఒక అంటే మీకు అక్కడ అనుభవం వచ్చింది కాబట్టి అక్కడ నుంచి రైతులకు మంచి ఆవులు అందించాలన్నటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
అయితే నేను ఫస్ట్ ఇట్లా 5-6 లీటర్లు 4-5 లీటర్లు ఆవులను తీసే క్రమంలో కొంచెం ఏ ఆవుకైనా ఇంత ఫీడింగ్ ఇస్తున్నాం, ఇంత మేతలు దానాలు అంతా సేమ్ ఇస్తున్నాం కదా, పాలు తక్కువ వస్తున్నాయి, ఏం చేయాలని పెద్ద పెద్ద డైరీలను విజిట్ చేస్తే కొంచెం 10 లీటర్లు 8 లీటర్లు అట్లా మినిమం ఇస్తేనే మనం మెయింటెనెన్స్ వెళ్తుందని కొంచెం అనుభవస్తులు చెప్పిండే.
అవును. ఓకే.
అయితే మనం కూడా పెద్ద ఆవులను తీయాలనేసి మనం ఒక 70-80 వేలు పెట్టి అప్పుడైనా మంచి మంచి ఆవులు తెచ్చి అట్లా పాలు తీయడం జరిగింది. అయితే ఈ 70-80 వేలు పెట్టి తెచ్చింది రాంగ రాంగ రేట్లు ఎక్కువ అయిపోయాయి, 1,00,000 రూపాయలు.
అవును.
తర్వాత ఏం జరుగుతుంది అంటే వీళ్ళు కొంచెం క్వాలిటీ సరుకు కనిపిస్తలేదు, బయట రేట్లు జంప్ అయిపోయినట్టుగా కనిపిస్తున్నాయి.
ఆహా. ఓకే.
1,00,000, 1,10,000, 1,20,000 అమ్మేసరికి మనం ఇంత రేట్లు, నేను ఒక 2 సార్లు బయట చింతామణి, పుంగనూరు, పంజాబ్, హర్యానా పోయినా అనమాట. అట్లా పోయిన క్రమంలో కొంచెం బెటర్గానే ఉన్నాయి రేట్లు, మరి ఇక్కడనే ఎక్కువ అమ్ముతున్నారు కదా రైతులకు. ఇంకొకటి ఇచ్చిన తర్వాత ఆవులు సెట్ అయితే లేవు, ఏంది పరిస్థితి అనేసి నేను కూడా కొన్ని ఒక 2-3 లోడ్లు అట్లా వాళ్ళతో పాటు పోవడం జరిగింది.
అచ్చా.
పోయి ఏం చేసిన అంటే నేను ఇంటి కోసం తీసుకురానికే పోయినా. అప్పుడు తెచ్చిన క్రమంలో నాకు బెటర్గానే అనిపించినాయి ఆవులు. అట్లా కొన్ని ఆవులు దించి ఒక పూటకు ఒక 50 లీటర్లు అట్లా మిల్క్ పోయడం జరిగింది. ఆ మిల్క్ పోసిన క్రమంలో అవి కొన్ని రోజుల తర్వాత పాలు తక్కువ అవుతాయి కదా, మళ్ళీ ఆవులు తేవాలి.
అవును.
అప్పుడు మనమేమో చదువుకుంటుంటిమి, అట్లా అట్లా వర్కర్ని పెడదామంటే అంత లేకుండే, అమ్మనైనా చేత కాదు. అట్లా ఆలోచన చేసి తక్కువ తక్కువనే చేసిన ఆవులు కొన్ని రోజుల వరకు 40, 50, 40, 50 అట్లా పాలు పోసుకుంటూ ఉండేది. తర్వాత మెల్లమెల్లగా ఏమైందంటే ఈ ఆవులు అమ్మే క్రమము లోకల్లో ఆవులు తెచ్చేది నేను.
అచ్చా.
లోకల్ ఆవులు తెచ్చి సెట్ అయిన ఆవులు రైతుకు ఫస్ట్ సక్సెస్లో ఎట్లా పోతాడనే ఆలోచన తెచ్చుకొని మనం ఇస్తే ఫెయిల్ కావద్దు రైతు అనే ఆలోచనతోని లోకల్ ఆవులు అయితే ఈ వాతావరణానికి పడి ఉంటాయి, తిని తాగడం పర్ఫెక్ట్ ఉంటాయి, ఎండకు వానకు సెట్ అయి ఉంటాయి.
అవును.
ఇది ఇస్తే లీటర్ తప్పించినా సరే కానీ రైతు ఫెయిల్ కాడు, దానికి మెడిసిన్ అనేది తగ్గిపోతుంది.
అవును.
ఏడో ఇట్లా ఇచ్చిపెట్టినా మేసిపోతుంది అనే ఆలోచనతో లోకల్ రైతులన్నీ పరిచయం చేసుకున్నాను నేను.
మ్మ్హ.
అందరితో పరిచయాలు పెంచి ఆవులు కావాలన్నా ఇస్తా, లేకపోతే నేనైనా లోకల్ ఆవులు తెచ్చిస్తా, ఫెయిల్ కాదు ఆవు అనేసి నేను కొంచెం సెలెక్ట్ నేర్చుకున్నా. అప్పటికి ఆవు ఎట్లా గుర్తుపట్టాలి, ఏ ఆవు పాలు ఎంత వస్తుంది, ఏ ఆవు ఏ రైతుకి ఇస్తే ఆ రైతు సెట్ అవుతాడు.
మ్మ్హ. ఓకే.
అందులో ఇప్పుడు పెద్ద ఆవుని తీసుకొని చిన్న రైతుకి ఇస్తే సాకలేడు, చిన్న ఆవుని పెద్ద రైతు నచ్చలేడు, రైతు నచ్చలేడు.
అవును. ఓ.
ఆ క్రమంలో ఏం చేసిన అంటే ఏ ఆవు ఏ రైతుకు నచ్చుతుందో అది ఒక్కటి గుర్తుపట్టిన నేను.
మ్మ్హ.
ఆయన స్టామినా ఎంత, రేట్ ఎంత, ఆయన ఫీడింగ్ ఎంత, మిల్క్ కెపాసిటీ ఎంత కావాలి, ఇట్లా ఇవి చూసుకొని ఏం చేసిన అంటే లోకల్ ఆవులు బాగా విలేజ్లతో పాటు ఆ డైరీలు ఆడాడ చూసి ఆ డైరీలలో దొరికినాయి కానీ ఒకటి రెండు ఆవులు సాకిన రైతులతో తీసుకోవడం జరిగింది.
అవును.
తీసుకొని మనం ఏదో 500 1000 రూపాయలు చూసుకొని మళ్ళీ ఎమ్మడే అమ్మేయడం. ఆ రైతు బాగుంది బిడ్డ, తింటుంది తాగుతుంది బాగుంది, పాలు కూడా అనుకున్నాను ఇస్తుంది, ఒక 5 లీటర్లు చెప్పిన 5 ఇస్తుంది అని ఇట్లా ఇట్లా అన్నప్పుడు మనకు వచ్చే ఇన్కమ్ ఏమో కానీ వాళ్ళు చెప్పే సక్సెస్ అనేది మనకు ఆ హ్యాపీనెస్ ఇచ్చింది.
మ్మ్హ. అవును.
అరే మేము ఆడపోయి తెచ్చినాం, మా ఈడ తెచ్చినాం, లక్ష తెచ్చినాం, ఏం గదే 2 ఇస్తుంది, 5 ఇస్తుంది, 6 ఇస్తుంది, ఓ యావ చచ్చిపోయింది, ఓ యావ కూలిపోయింది, ఇవే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇచ్చిన లోకల్ ఆవులు కూలిపోవు, చచ్చిపోవు, ఏం చేయవు అవి.
అవును.
అవి ఇచ్చిన 5 లీటర్లు 6 లీటర్లు పర్ఫెక్ట్ ఇస్తాయి.
ఓకే.
దాన్ని తక్కువ వేసినా కానీ ఇట్లా భూమి మీద మేపుకొని వచ్చేస్తే ఇచ్చేస్తాయి పాలు.
మ్మ్.
అట్లా సక్సెస్ రూట్ అనిపించింది. సరే ఇప్పుడు ఏం చేసిన ఒక 3-4 ఇయర్స్ నుంచి ఆవులు ఇస్తున్నాను నేను. అట్లా రైతులకు ఇస్తున్నా, అన్ని మంచిగానే ఉన్నాయి.
మ్మ్.
ఎన్నో వందలు ఒకటి రెండు ఖరాబ్ అవుతాయి అవి, అది ప్రకృతి, ఇక మనం ఏం చేయలేం దానికి.
అవును.
అయితే ఇప్పుడు ఆ కస్టమర్లు అనేది పెరిగిపోయారు. మనం ఇచ్చిన వాళ్ళు సక్సెస్ వెళ్ళిపోతున్నాయి కదా.
మ్మ్.
పలానా ఊర్లో పిల్లగాడిస్తున్నాడు, పలానా ఊర్లో పిల్లగాడిస్తున్నాడు, మంచిగానే గుర్తుపట్టిస్తుండు అనేసి ఇట్లా కొంచెం టాకా ఆడాడ వచ్చి ప్రతి ఊర్లో మన పేరు కొంచెం ఆడాడ వినిపించింది.
ఓకే.
వినిపించి ఆవులకు పంపించారు వాళ్ళు. అట్లా ఆవులు ఎక్కువ అడిగేసరికి లోకల్లో దొరకట్లే ఆవులు.
అవును.
దొరకకపోతే మళ్ళీ ఏం చేయాలి, ఇవి ఈ రోడ్డు కానీ అక్కడ పుంగనూరు కొంచెం సెట్ అవుతలేవు ఆవులు అవి.
మ్మ్.
ఆ పంజాబ్ హర్యానా అన్నీ తిరిగిన అన్నీ తెచ్చిన ఆవులు కొంచెం సెట్ అవుతాయి.
ఓకే.
ఇచ్చిన వాళ్ళు రైతులు ఇబ్బంది పడుతున్నారు కదా. అట్లా ఆలోచన చేసి కొంచెం చింతామణి ఏరియాలో లోకల్ పరిచయాలు పెంచుకొని ఆ చింతామణి ఏరియాలో లోకల్లో ఇప్పుడు పోయినా 2 రోజులు పోతా తీస్తా మెల్లగా, ఒక్కొక్కటి ఆవు రెండు రెండు ఆవులే తీస్తే ఎక్కువ తీయను.
మ్మ్హ.
అట్లా రోజుకు ఒక 5-6 ఆవులు తీసి 2 రోజులు ఉండి ఒక లోడ్ వేసుకొని వస్తా. ఇచ్చినా కానీ బెటర్ వన్గా 2 పళ్ళయి 4 పళ్ళయి 6 పళ్ళయి కడాలు కలిపిన ఆవులు అంతే, ముదురావులు దేను ఇయ్యను.
మ్మ్.
ఒకవేళ ఆయనకి ఈత ఫెయిల్ అనిపించినా మళ్ళీ అమ్ముకున్న 5,000 ఎక్కువ వచ్చి తట్టు ఉంటుంది అనమాట. ఏజ్ ఉండాలి, చిన్న ఏజ్ ఉండి 2 పళ్ళు 4 పళ్ళు ఉంటే ఇష్టంతో కొంటాడు.
అవును.
ఆవు కూడా ఏంటంటే ఒక 5-6 ఈతలు అయిన ఆవు కొంచెం మెయింటెనెన్స్ తగ్గినా కానీ ఆవు పడిపోతే లేవదు, రైతు లాస్ అయిపోతాడు 80,000 1,00,000 రూపాయలు మన పేరు వస్తుంది.
మ్మ్. ఓకే.
అది ఎవరు ఇచ్చిరంటే పలానా పిల్లాడు ఇచ్చిండు ఆవు లేవకపోయా చనిపోయా అంటారు. అట్లా అనేసి మనం ఎంగు ఇచ్చినాం అనుకో, ఆవులు ఎంగు ఎప్పుడైతే ఇస్తామో, గట్టి గట్టివి ఎప్పుడైతే ఇస్తామో, కొంచెం క్రాస్ మిక్స్ అయిన రైతులకు ఇస్తామో వాళ్ళు సక్సెస్ వెళ్ళిపోతారు.
మ్మ్.
వాళ్ళకి 10 లీటర్లు రాకుండా 8 లీటర్లు వచ్చినా చాలు సంతోషపడతారు వాళ్ళు. ఆ 8 లీటర్లతోని వాళ్ళు ఇంకో ఆవును తీసుకోవాలనిపిస్తుంది, ఇంకో ఆవు, అట్లా ఆవులు పెంచుకుంటారు అనమాట. మనం ఇచ్చిన ఆవులు భూమి మీద మేస్తాయి, వాళ్ళు ఏం వేసినా తింటాయి.
అవును.
ఒక గంట లేట్ అయ్యి వచ్చి నీళ్ళు తాపినా తట్టుకుంటాయి. హెవీ బ్రీడ్లు ఇయ్యం మనం రైతులకి, వద్దు కాక నీ తోటి కాదని చెప్తా.
ఓకే.
అదే హెవీ డైరీలు, పెద్ద పెద్ద డైరీలు ఉంటే వాళ్ళకు పలానా హెవీ బ్రీడు అది నీకైతేనే సెట్ అవుతుంది, చూడు నచ్చితే తీసుకో అని చెప్పేస్తాం.
హ్మ్.
రీజనబుల్ రేట్కి ఇస్తాం. ఏదో ఆ ఇంకా 500 1000 అట్లా చూసుకోవాలి. ఒక 15 ఆవులు తెస్తే మనకు 20,000 వస్తాయి, చాలా అనిపిస్తే చేసుకొని పోతున్నాం అనమాట వ్యాపారం.
ఓకే. అయితే ఇప్పుడు ఈ అవును.
మరి ఇంత రావాల లాభం అంటే రాదు.
అంటే మీరు అక్కడ తీసుకునేటప్పుడు రైతుల దగ్గర తీసుకుంటా అన్నారు. అంటే నేను చాలా షెడ్లను కూడా విజిట్ చేసిన వాళ్ళు మామూలుగా బ్రోకర్స్ అక్కడిక్కడ ప్రయత్నం చేస్తారు. అంటే మీరు సపరేట్గా రైతులనే ఎంచుకుంటున్నారు.
మేము సపరేట్గా రైతుల దగ్గరికి సింగిల్ సింగిల్గా ప్రతి ఇంటికి ఒకటి రెండు ఆవులు ఉంటాయి అక్కడ.
హుహు. హ్మ్.
వాళ్ళు ప్రేమతో సాక్కుంటారు అనమాట.
ఓకే.
ఆ ఆవుల్ని మనం సెలెక్ట్ చేసి ఒక 5-6 ఆవులలో ఒక 2 ఆవులు తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
మన దిక్కు ఎట్లా సెట్ అవుతాయి అనేదాన్ని బట్టి కొంటాం.
ఓకే. అవును. ఓకే. అంటే మీరు ఎలాంటివి తీసుకొస్తారు? అంటే ఇప్పుడు మన వాతావరణానికి అక్కడ డిఫరెంట్ ఉంటది కదా! మీరు ఎంత పర్సెంట్ ఉన్నాయి తీసుకుంటారు? ఎలాంటి రకాలు తీసుకొస్తారు మీరు?
అంటే హెవీ సైజులు తక్కువ తెస్తా, ఎవరైనా ఆర్డర్ ఇస్తే తెస్తా.
హ్మ్.
హెవీ పెద్ద పెద్ద షెడ్యూళ్ళు కావాలి నాకు పెద్ద ఆవులు అంటే తెస్తా.
ఓకే.
మన రైతులు ఎక్కువ అడిగేది మాత్రం లైట్ క్రాస్ మిక్స్ కావాలి.
ఓకే.
60% నుంచి 70% ఉండాలి హెచ్ఎఫ్ బ్రీడ్.
హెచ్ఎఫ్‌లో. ఓకే.
హెచ్ఎఫ్లో లైట్ క్రాస్ జెర్సీలు ఉండాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు జెర్సీ 50,000 నుంచి అడుగుతారు మన లావులు, 50,000 నుంచి 90,000 వరకు ఉంటారు ఎక్కువ.
అవును. హ్మ్.
ఈ మధ్యలో ఎట్లయితే సెట్ అవుతున్నాయో దాంట్లో లేత సొమ్ముని తీసుకొని వస్తాం మనం.
అచ్చా! ఓకే. అంటే మీరు ఎంచుకునేటప్పుడు ఏ లాక్టేషన్‌లో తీసుకుంటారు?
నేను almost first second
హ్మ్.
70% first second, ఒక 30% థర్డ్.
okay. అంటే ఇప్పుడు రైతులు తీసుకునేటప్పుడు అంటే మన కొత్త రైతులు వస్తూ ఉంటారు. గతంలో మనకు డైరీ ఫామ్ రన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే వాళ్ళకి ఏమి సజెస్ట్ చేస్తారు మీరు? ఎంత పర్సెంటేజ్ తీసుకోవాలి? లేకపోతే జెర్సీ తీసుకుంటే ఎవరు ఏవి తీసుకుంటే బాగుంటుంది?
అయితే మినిమం ఒక 10 cows ఉండాలి వాళ్ళకి.
హ్మ్.
10 cows ఉండి, లేకపోతే 6 అయినా సరే హెవీ బ్రీడ్స్ ఉండి మెయింటెనెన్స్ చేసిన వాళ్ళు, మిల్కింగ్ మిషన్ మెయింటెనెన్స్ చేసిన వాళ్ళు, ఆవును ఎక్కడ ఇడిచేదిలే, షెడ్ల మ్యాట్లనే పెడతాం, ఫ్యాన్లు వేస్తాం, దాంతో 10 లీటర్లు 15 లీటర్ల మధ్యలో పాలు తీస్తాం అన్నోళ్ళకు హెవీ బ్రీడ్లు 80% నుంచి 100% బ్రీడ్ ఉన్నది ఇచ్చేస్తాం వాళ్ళకి సెలెక్ట్.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఒకవేళ మా దగ్గర మిషన్ లేదు, పాల మిషన్ లేదు నాయన, ఇడిచిపెట్టినా పోవాలి, మేయాలి, తేవాలి, ఇన్ని ఇవ్వాలి, పాలు ఇంత 6 ఇవ్వాలి, 7 ఇవ్వాలి, దాన్ని తక్కువ వేసినా తినాలి, ఉండాలి అనేవారికి 50% నుంచి 70% క్రాస్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
అవి ఏమవుతుంది అంటే ఫెయిల్ కావాలి.
అవును. ఓకే. అంటే మీరు ఒక 2 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు. అంటే మీరు ఎక్కువగా అయితే ఈ మీరు చెప్పినటువంటి జాతినే ఎంచుకుంటారు. ఓకే. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా జాగ్రత్త పడాలి? అంటే ఇప్పుడు 1,00,000 రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు కదా!
అవును.
మామూలుగా అయితే వాళ్ళు ఒక్కడొక్కడు వెళ్ళి తీసుకోలేరు దూరం పోయి కూడా. మనకు దగ్గర అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ తీసుకుంటారు. అంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు కొన్న తర్వాత ఏంటి అసలు దాని మెయింటెనెన్స్ ఎట్లా ఉండాలి?
ఓకే.
ఇప్పుడు కొందరు అక్కడే కట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఏమేమో చేస్తుంటారు. అట్లా దానికి మీరేం చెప్పగలుగుతారు?
అంటే ఆవును తీసుకున్న వెంటనే ఆవు ఇక్కడ ఏం తిన్నది అంటే ఈ దీని ఎన్విరాన్మెంట్లా ఏం ఫీడింగ్ తీసుకుంది అది అనేది కనుక్కోవాలి ఫస్ట్.
హ్మ్. ఓకే. ఆ!
అక్కడ ఏం తింటుంది నాయన ఇది, అక్కడ దాన ఏం వేస్తారు, వరిగడ్డ వేస్తారా, పచ్చిగడ్డ వేస్తారా, కుట్టి పోస్తారా, ఇది తెలుసుకొని ఏం చేయాలంటే ఈ ఆవు ఏదైతే ఈ ఏరియాలో తింటుందో ఆయన దగ్గరికి పోయినాక ఒక వారం రోజులు ఆ ఫీడింగ్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఆ ఫీడింగ్ ఇస్తే ఏమవుతుంది అంటే ఆవుకు అంత ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండదు. మొత్తమే ఫీడింగ్ మేత చేంజ్ చేసాం అనుకో తినదు అది. తినక ఏమవుతుంది, మనము ఒకసారి కరెక్ట్ వాటర్ తాగదు, దానికి అక్కడ ఒక అలవాటు ఉంటుంది.
అవును.
మన దగ్గరకు వచ్చినాక ఒక అలవాటు అయ్యే వరకు అది సిస్టమ్ సెట్ కాక ఆవు జ్వరం వచ్చేస్తుంది, తినదు.
ఓకే.
ఓ 2 డేస్ తినకపోయా, వన్ డే తినకపోయా టెంపరేచర్ వచ్చేస్తుంది.
అవును.
అది రైతు అనేతోడు తినలే, ఈ కొత్తగా వచ్చింది కదా, జాగా కొత్తది, ఈ రోజు తినదు రేపు తింటుంది అని అనుకుంటారు కొంతమంది.
అవును.
అది ఇది ఎట్లుంటుంది అంటే ఈ బ్రీడ్లలో గంటలలో చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు టెంపరేచర్ ఉంది లైట్గా ఆవు పొద్దుగాల ఉన్నదానికంటే ఇప్పుడు హుషారు తక్కువ ఉంది అంటే ఏమంటే అలర్ట్ అయిపోవాలి. అలర్ట్ అయ్యి దానికి ప్రతి రైతు దగ్గర టెంపరేచర్ పుల్లు ఉంచుకోవాలి.
ఓకే.
టెంపరేచర్ పుల్లు ఉంచుకుంటే ఏ ఆవన్న తిననప్పుడు టెంపరేచర్ చెక్ చేసుకొని ఏమంటే డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలి. సార్ గింత ఉంది టెంపరేచరు, నిన్న తీసుకొచ్చిన ఈ ఫీడింగ్ తిన్నది, గింత తిన్నది, గింత తినలేదు, దీనికి ఏంది పరిస్థితి అంటే డాక్టర్ చూసుకుంటాడు.
అవును.
మరీ ఎక్కువ అయిపోయినాక డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ ఇట్లా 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 అని డాక్టర్ని బదలాన్ చేయొద్దు, అమ్మినోళ్ళని బదలాన్ చేయొద్దు.
అవును.
నేనేమంటున్నా అంటే ఎప్పుడైతే రైతు తీసుకుంటాడో ఒక టెంపరేచర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఆవు తినకపోతే
అయితే ఇప్పుడు పాల విషయంలో చూసుకుంటే హెచ్ఎఫ్ ఎట్లా ఉంటుంది, జెర్సీ ఎట్లా ఉంటుంది? కొంచెం ముందర కనబడు.
జెర్సీ అన్న ఒక 8 లీటర్ వరకు టచ్ చేస్తుంది అన్న, 4 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు టచ్ చేస్తుంది జెర్సీ. హెచ్ఎఫ్ అంటే 8 నుంచి 15 వరకు టచ్ చేస్తుంది, బ్రీడ్ని బట్టి సైజుని బట్టి.
ఓకే.
మనం ఏం చెప్తున్నంటే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు ఒక 4 లీటర్ల నుంచి 6 లీటర్లు 7 లీటర్లు ఇచ్చే ఆవులనే సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
అవి ఏమవుతుంది అంటే కొంచెం ఒళ్ళు గట్టి ఒళ్ళు ఉంటుంది, గట్టిపైతో ఉంటుంది, పాలు తక్కువ ఇస్తుంది, మెయింటెనెన్స్ తక్కువ, డిసీజెస్ తక్కువ వస్తాయి.
ఓకే.
నీకు ఇట్లా పారాడుకొని తినేస్తాయి అవి మేత భూమి పైన, ఆ దానికి డిస్టర్బెన్స్ ఉండదు. కొంచెం ఒక 2 years 1 year వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి వాళ్ళ ఫోకస్ని బట్టి తొందరగా సక్సెస్లోకి వచ్చి అబ్జర్వేషన్ ఎక్కువ చేసి ఆ బ్రీడ్ పెంచాలి అనే ఆలోచన వచ్చి సరే నేను తీసుకున్న ఆవులని పర్ఫెక్ట్ ఉన్నాయి, నెక్స్ట్ ఈ 6-7 లీటర్లతో అయితే లేదు 10 లీటర్లు దాటాలంటే అప్పుడు వాళ్ళకి అనుభవం వచ్చిన తర్వాత దానాలల్లా వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్ మీద, ఆవుల మీద, షెడ్ల మీద, అన్ని ఇన్వెస్ట్ల మీద వాళ్ళ వచ్చే ఇన్కమ్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఓకే నేను పర్లేదు మంచిగానే ఉన్నా నాకు ఇన్కమ్ సరిపోతుంది అన్న వాళ్ళు బ్రీడ్ పెంచేసుకోవాలి.
ఓకే.
ఫస్టే పెంచేసారు అనుకో, అప్పు చేసి పెంచుకున్నారు అనుకో, బ్రీడ్ ఒకటి విఫేల్ అయినా కానీ వాళ్ళకు ఆ ఒకటి చనిపోయినా ఏమైనా లాస్ అయిపోయి నర్వాజ్ అయిపోయి మళ్ళీ ఆవుల జోలికి పోరాలి.
అవును.
ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ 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 వేసుకోవాలి. 10 ఆవులు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ 1 2 తెచ్చుకోవాలి, వారానికి ఒకటి, 10 రోజులకు ఒకటి, అట్లా ఆవులు అట్లా అట్లా తెచ్చుకోవాలి. ఆవు సెట్ అయినాక ఇంకోటి 4 ఆవులు తెచ్చుకున్నావు, సడన్గా 2 ప్రాబ్లం ఇచ్చే నీ మైండ్ పని చేయదు.
అవును.
ఒక్కొక్కటి తెచ్చుకో, అదొకటి వారానికి సెట్ చేసుకుంటావు, మళ్ళీ వారానికి ఒకటి సెట్ చేసుకుంటావు, అట్లా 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 సెట్ చేసుకుంటావు. వాళ్ళు ఫస్ట్ పెట్టిన వాళ్ళు ఒకటేసారి గుంపులు గుంపులు దేవాలి చేసుకుంటుంటాం, ఇంకేం ఉండదు వేరే పని.
అవును.
నేనేమంటాను ఇన్వెస్ట్ ఎక్కువ పెట్టకు, ఆవుల మీద పెట్టు, ఆవుల మీద పెట్టు.
అవును.
10 రూపాయలు 10 రోజుల నాడు తెస్తాయి అవి.
ఓకే.
4 ఆవులు తెస్తే నీకు 60,000 10 రోజుల నాడు వచ్చే.
అవును.
ఓ 15 రోజుల నాడు వచ్చే 60,000 వస్తే ఒక 2 నెలల పైసలు పెడితే నీకు ఒక ఆవు పైసలు తీరిపాయి. షెడ్డుకు పెట్టినావు 5 లక్షలు, ఏడ తీరుతుంది? తీరపదు. అందుకే ఉన్నంతలో వేసుకొని ఆ పాల పైసలతోని షెడ్డును పెంచుకునే పని చేయాలి.
హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ అంటే మిల్క్ కెపాసిటీని బట్టి మీరు రేట్ ఉంటుందా, లేకపోతే ఆవు యొక్క ఈతలను బట్టి మీరు చెప్తుంటారా?
అయితే మిల్క్ కెపాసిటీ 50% దాన్ని డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
తర్వాత ఏంటంటే ఆవు ఏజ్ ఒక 20%, ఆవు బ్రీడ్ ఒక 30%, ఇట్లా మిక్స్ అయ్యి రేటు సెట్ అవుతుంది అనమాట.
అచ్చా. ఓకే.
ఇప్పుడు 50,000 ఆవు కూడా 8 ఇవ్వచ్చు, 10 ఇవ్వచ్చు, అంటే అది ముదురు అవుతుంది ఆవు. ఈతలు ఈనే ఉంటుంది.
ఓకే.
ఒకవేళ 80,000 పెట్టిన పెయ్య కూడా 4 ఇస్తుంది టైంలో, ఎందుకంటే అది 2 పళ్ళు ఉంటుంది, పాల పళ్ళు ఉంటుంది, అది ఈనేసి ఉంటుంది.
దానికి ఇంకా ఏజ్ మనం ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు.
ఏజ్ చాలా ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది, 10 ఈతలు పనికి వస్తుంది.
అవును.
ఇది 8 లీటర్లు ఇచ్చేది 50,000 కూడా ఇస్తుంది, కానీ అది పాలు ఇస్తుంది కానీ ఏజ్ ఉండదు.
అవును.
పాలు పిండుకోవాలి, అమ్మేసుకోవాలి, అట్లుంటుంది.
ఓకే.
దాని మీద డిపెండ్ అయి ఉంటుంది రేటు. సైజు, జంప్ ఉంటుంది, కలరు, బ్రీడు, సంక కట్టు ఉంటుంది, ఈ రొమ్ము కట్టు ఉంటుంది, దాని లైను ఎట్లుంది ఏంది, ఆవు పల్చటి శరీరమా మందమా, పాలిచ్చే రకమా కాదా, రైతులు ఆల్మోస్ట్ గుర్తుపడతారు.
అవునవును, చూస్తారు.
కాకపోతే ఇంకా తెలుసుకోవాలి వాళ్ళు బ్రీడ్ గురించి, ఈ ఆవు ఇస్తుందా అయ్యేదా, ఎందుకంటే లాస్ కావద్దు.
అవును.
లేకపోతే కొత్త వాళ్ళు పెట్టిరు, ఏ మన దగ్గర పైసలు టక్కున 10 లక్షలు వచ్చినాయి అమ్మ ఎవరినేంద్ర మందలు ఇచ్చేదాన్ని ఊరికి తీసుకోవద్దు. అనుభవం ఉన్నోన్ని పట్టుకోవాలి ఫస్ట్. ఓ 10 ఆవులు ఉన్నోన్ని పట్టుకోవాలి. 10 ఆవులలో కూడా రకాలు ఉంటారు, ఒకడు ఇట్లుంటాడు, ఒకడు అట్లుంటాడు, ఒకడు కింద మీద వేస్తూ ఉంటాడు.
అవును.
నువ్వు ఫస్ట్ ఆ మనిషిని గుర్తుపట్టు, మనిషిని సెలెక్ట్ చేసుకో. ఆ మనిషి ఓకేనా, నాకు పర్ఫెక్ట్ డిజైన్లు ఉన్నాడా లేడా, నాకు మోసం చేసే మనిషా అనేది ఫస్ట్ మనిషిని సెలెక్ట్ చేయి. ఆ మనిషే నీకు ఆవులు సెలెక్ట్ చేస్తాడు.
ఏ రోజు అంటే ఎప్పుడు వస్తే ఇక్కడ ఆవులు అందుబాటులో ఉంటాయి? ఒకవేళ కావలసిన వాళ్ళు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మీకు ముందే? ఇవాళ ఎట్లా ఒక 5 కావాలి, ఒక 10 కావాలి కొందరికి, ఇట్లా ఉంటుంది కదా.
అవును, అయితే వాళ్ళు హెవీ బ్రీడ్లు కావాలన్నా, ఆవులు 5 కంటే ఎక్కువ కావాలన్నా ఫోన్లలో నా నెంబర్కి కాంటాక్ట్ అయిపోవాలి.
ఓకే.
అన్న నాకు ఈ టైప్లో కావాలి ఆవులు, ఆయన బ్రీడ్ సెలెక్ట్ చేయాలి, నాకు మిల్క్ కెపాసిటీ అడగాలి, రేట్ ఈ రేట్లో కావాలని చెప్పాలి.
అచ్చా.
నాకు చెప్తే నేను ఆయనకు ఏ సైజు ఉండాలి, ఎన్ని పళ్ళు ఉండాలి, ఎవి ఇస్తాయి, ఏవి సెలెక్ట్ అని నేను చెప్తాను, నాకు తెలిసింది అట్లా అనమాట.
ఓకే. చూడండి, మరి చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. అంటే ఈ సరౌండింగ్స్లో ఉండే వారికి, అంటే మేజర్గా ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవేకి ఒక 2-3 1 kilometre దూరంలోనే ఉంటుంది మనకు కోనాపూర్ విలేజ్, అమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా.
1 km నేను సూర్య.
సురిగి మహేష్ గారు గత 2 సంవత్సరాలుగా చాలా మొత్తంలో రైతులకైతే మంచి ఆవులు ఇస్తున్నారు. తీసుకున్నటువంటి రైతులందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే మిల్క్ కెపాసిటీ, దాని ఏజ్, దానికి ఇచ్చేటువంటి రేటు, ఇవన్నీ కంపేర్ చేసుకుంటే చాలా బాగుందనేసి మనతోని ఇతర రైతులు కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే మనం ఇక్కడికి రావడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Mahesh.
Thank you.